ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర హీరోలుగా చలామణి అవుతున్న వారందరూ అంత సులభంగా ఈ స్థాయికి రాలేదు. ప్రతి ఒక్కరి కాంతివంతమైన జీవితం వెనకాల ఎన్నో చీకటి రోజులున్నాయి. అలా సీనియర్ హీరో rajendra prasad గారి జీవితంలో కూడా ఎన్నో కష్టాలున్నాయి. ఒకానొక సమయంలో ఈ హీరోకి తినడానికి తిండి కూడా దొరక్కపోతే సూసైడ్ చేసుకుని చనిపోదామనుకున్నాడు. కానీ అప్పుడు ఈ హీరోని ఓ వ్యక్తి దేవుళ్లా వచ్చి కాపాడాడు. మరింతకీ ఎవరా వ్యక్తి, ఏంటా స్టోరీ తెలుసుకోవాలంటే మా ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిజానికి హీరో rajendra prasad గారి ఫ్యామిలీకి ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదు. ఆయన తండ్రి గారు ఓ సాధారణ స్కూల్ టీచర్. అయితే rajendra prasad గారికి సినిమాల మీద ఎక్కువ ఆసక్తి ఉండడంతో తన ఇంజనీరింగ్ చదువు పూర్తవగానే హీరో అయిపోదామని అనుకున్నాడు. ఇదే విషయాన్ని తండ్రికి చెప్పాడు. అయితే rajendra prasad నాన్నగారు బాగా స్ట్రిక్ట్. దీంతో కొడుకు ఎప్పుడైతే ఫిలిం ఇండస్ట్రీలోకి వెళ్తున్నానని చెప్పాడో అప్పుడు ఆయన, నీ ఇష్టానికి నువ్వు వెళ్తున్నావు, సక్సెస్ లేదా ఫెయిల్యూర్ ఏదొచ్చినా అది నీకు సంబంధించిన విషయమే, ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం దయచేసి ఇంటికి రావద్దు అన్నారు. ఆ మాటలకు rajendra prasad లో మరింత పట్టుదల పెరిగి మర్నాడే రైలెక్కి మద్రాసు వచ్చేశారు. అలా మద్రాసు వచ్చిన rajendra prasad నటనలో ఏదైనా శిక్షణ తీసుకుంటే బాగుంటుందని భావించి ఫిలిం ఇన్స్టిట్యూట్ లో చేరి గోల్డ్ మెడల్ కూడా సాధించారు. అయితే హీరో వేషాలు రావాలంటే యాక్టింగ్ టాలెంట్ తో పాటు అందం కూడా ఉండాలి. ఇక rajendra prasad కు తన అందం కారణంగా మొదట్లో పెద్దగా అవకాశాలు రాలేదు. దీంతో ఒక్కసారి ఊరు వెళ్లి వద్దామని rajendra prasad గారు తిరిగి నిమ్మకూరొచ్చారు. అప్పుడు rajendra prasad గారి తండ్రి గారు, రావద్దన్నానుగా, ఎందుకొచ్చావు అంటూ కోప్పడ్డారు. ఆ మాటలకి rajendra prasad గారు చాలా బాధపడ్డారు. అంతేకాదు తిరిగి మళ్లీ రైలెక్కి మద్రాసు వచ్చేశారు. కొన్నాళ్లు వాళ్ల నాన్న మాటలే తలుచుకుని బాధపడ్డారు. అంతేకాదు సూసైడ్ చేసుకుని చనిపోదామని కూడా అనుకున్నారు. కానీ అంతకన్నా ముందు మద్రాసులో తనకు పరిచయం ఉన్న వాళ్ళని ఒకసారి కలిసి చనిపోదామనుకున్నారు. అందులో భాగంగా rajendra prasad గారు తనకు ఇండస్ట్రీలో కాస్తో కూస్తో పరిచయం ఉన్న వాళ్ళని కలవటం స్టార్ట్ చేశారు. అలా rajendra prasad గారు అందరినీ కలిసి చివరగా నిర్మాత పుండరీకాక్షయ్య గారి ఆఫీస్కెళ్లారు. అప్పుడు సరిగ్గా ఆఫీస్లో ఆయన మేలుకొలుపు సినిమాకు సంబంధించి గొడవేదో జరుగుతుంది. దాంతో ఆఫీస్ నుండి కోపంగా బయటకొచ్చిన పుండరీకాక్షయ్య గారు rajendra prasad గారిని చూసి ఏ మాట చెప్పకుండా కారెక్కించుకుని డైరెక్ట్ డబ్బింగ్ థియేటర్ కి తీసుకెళ్లారు. అలాగే rajendra prasad గారి చేత ఓ సీన్ కి డబ్బింగ్ కూడా చెప్పించారు. ఇది ఆ నిర్మాతకు బాగా నచ్చడంతో, భలే సమయానికి దొరికావు ప్రసాద్, నెక్స్ట్ సీన్ కి కూడా నువ్వే డబ్బింగ్ చెప్పు అన్నారు. అప్పుడు rajendra prasad గారు ఎంతో దీనంగా, భోజనం పెడితేనే డబ్బింగ్ చెప్పగలను సార్, ఎందుకంటే అన్నం తిని 3 నెలలవుతుంది, నిజానికి మిమ్మల్ని కలిశాక ఆత్మహత్య చేసుకుని చనిపోదామనుకున్నా అంటూ చెప్పారు. ఆ మాటలకు నిర్మాత పుండరీకాక్షయ్య గారు మరోసారి కోప్పడి ముందు rajendra prasad గారిని ఇంటికి తీసుకెళ్లి కడుపు నిండా భోజనం పెట్టారు. తర్వాత ధైర్యం చెప్పారు. అలా ఆ రోజు నుండి ఇండస్ట్రీలో rajendra prasad ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కెరీర్ ప్రారంభించారు. కొన్ని వందల సినిమాలకు డబ్బింగ్ చెప్పి ఆ డబ్బింగ్ తో సంపాదించిన డబ్బుతోనే మద్రాసులో ఓ ఇల్లు కూడా కొన్నారు. ఆ సమయంలోనే rajendra prasad గారికి దర్శకుడు వంశీ పరిచయం అయ్యారు. ఆయన కారణంగానే rajendra prasad గారికి హీరోగా నటించే తొలి అవకాశం వచ్చింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.